హాయ్ ఫ్రెండ్స్, ఇది చింతపండు పచ్చడి, ఎండుమిరగాయల చింతపండు పచ్చడి అండి. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చింతపండు పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటుంటే స్వర్గం కానొచ్చిందండి. అంత కమ్మగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? హాయ్, హలో, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనం చింతపండు పచ్చడి రెడీ చేసుకుందాము. ఓన్లీ ఎండుమిరగాయలతో చింతపండు పచ్చడి అండి. దానికి కావాల్సింది పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, చింతపండు, ధనియాలు, మిరపకాయలు. ఇప్పుడు మనం రెడీ చేసుకుందామండి. వాళ్ళు వెనకటి రోజుల్లో చక్కగా ఇది నూరుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని, కొంతమంది అయితే ఎండి చేపలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసుకుని నంజుకుని తినేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాన్న తినేవాడు, మా నాన్న అలాగా నాన్న తింటూ ఉంటే <laughs> చూస్తుండే వాళ్ళమి చిన్నప్పుడు. ఈ చింతపండు పచ్చడిలో చక్కగా వేయించిన ఎండి చేప ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నాన్న ఎప్పుడూ తింటానే ఉండేవాడు అనమాట. ఇప్పుడు ఇది రెడీ చేసుకుందాం మనం. స్టవ్ వెలిగించుకుందామండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇప్పుడు దీనిపైన గిన్నె పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము. వీటెక్కిందండి. ఎండుమిర్చి వేసేస్తాం దానిలో. వేయించుకుందామండి, ఎందుకంటే ఎండుమిరకాయలు ఊరకనే ఫ్రై అయిపోతాయి కదా, అందుకని ఎక్కువగా వేడి పెట్టుకోకూడదు. చూసారా, సిమ్ములో అయినా కూడా అప్పుడే అయిపోయింది ఇటు పని. చాలా ఫాస్ట్గా ఏగుతాయి కదా ఇవి. ఈ ఎండుమిరకాయల పచ్చట్లో అది మా అమ్మ చేయలేదనుకోండి, ఎండు చేపని ఫ్రై చేయలేదనుకో, ఆ ఎండు చేప ఫ్రై చేసుకోవటం తక్కువ అండి. అప్పుడు కట్టెల పొయ్యిలు కదా, పొయ్యిలో వేసి కాల్చుకునేవాళ్ళు అనమాట. నేను చిన్న పిల్లప్పుడు అమ్మ పొయ్యిలో వేసి ఆ ఎండు చేప ముక్కని కాల్చేదనమాట. కాల్చిన ఎండు చేప ముక్క ఈ చట్నీలో వేసుకుని తినేవాళ్ళు అనమాట. అయిపోయిందండి. ఇక పొయ్యి స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ వేడి మీదే కొంచెం ధనియాలు వేసుకుందాము. అవి కూడా ఫ్రై అయిపోతాయి వేళ్ళు, ప్రత్యేకంగా అవసరం లేదు. అది మా అమ్మ యాంచలేదనుకోండి, ఆ చేపని కాలవలేదనుకో, మా అమ్మ పేరు సముద్రాలు అండి. అయితే మా నాన్న, సముద్రాలు చేప ఎందుకు కాలవలేదు నాకు, ఈ చట్నీ తిననని తెలుసు కదా అనేవాడు మా నాన్న. గబ్బా గబ్బా వెళ్ళిపోయి మా అమ్మ అప్పటికప్పుడే కాల్చుకొచ్చి ఇచ్చేసేది అనమాట డాడీకి. ఓకేనండి, ఇప్పుడు అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించుకొని ఈ స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నె పెట్టుకుని కొంచెం దీనిలోకి ఒక కప్పు వాటర్ పోసుకుందామండి.
కప్పు వాటర్ పోసుకుని వేడెక్కనిద్దాము. ఈ చింతపండు చిన్న పీసులుగా చేసుకుని ఇలా వేసుకుని ఉంచుకోవాలండి. అవి పొంగొస్తే ఇక చక్కగా వేడికి ఉడికిపోతుంది చింతపండు. ఆ వాటర్ తోటి మనం ఈ చింతపండు పచ్చడి చేసుకోవాలండి. ఎందుకంటే చింతపండు పచ్చడి అంటే గట్టిగా ఉంటుంది కదా, వాటర్ కొంచెం యాడ్ చేయాల్సి వచ్చింది. అందుకని మనం ఇలా పెట్టుకుందాం. వాటర్ కూడా కావాలి నూరుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుని వాటరు చింతపండు పచ్చడి తయారు చేసుకోవాలండి. అందుకని అది వేడి పెట్టుకుందాం. కూరలు ఏముంది, ఎప్పుడు చికెన్లు, మటన్లు, బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు అన్నీ ఇవేనండి.
చూసారా, అలా పొంగు రానియాలండి వాటరు. అలా పొంగొస్తే చక్కగా చింతపండు ఉడికిపోద్ది, మనకి వాటర్ కూడా చాలా వేడిగా ఉంటుంది. అవి పోసుకున్నా కూడా పచ్చట్లో మనకి నిలవ ఒక 2 రోజులు నిలవ ఉన్నా కూడా చట్నీ ఏం కాదనమాట, వేడి వాటర్ పోసుకుంటే. అందుకు ఓకేనండి, ఆపేసుకున్నాము. ఇంకా ఇలా వేడిగా ఉంది, చల్లారనిచ్చి మనం చట్నీ తయారు చేసుకుందాం ఇంకా.
ఓకేనండి, ఇప్పుడు ఈ చట్నీ తయారు చేసుకుందాం మనం. ఇవన్నీ దీనిలో పోసేసేస్తా రోట్లో. ఈ ధనియాలు, ఎండుమిర్చి వేసేసుకుందాం దీంట్లోను. నెక్స్ట్ వచ్చేసి రాళ్ళు ఉప్పు వేసుకుందాము. ఈ నూరుతంటే రోట్లో అసలు ఎంత బాగుంటుందోనండి, ఈ స్మెల్ వస్తూ ఉంటుంది నూరుతుంటేనే. అసలు ఈ చట్నీ ఎవరూ తింటలేదు కదా, ఇప్పుడు ఇలా చేసుకుని తిని చూడండి ఒకసారి. చూసారా, ఈ విధంగా నలిగినాకండి ఇప్పుడు మనం వేడి పెట్టుకున్నాం కదా చింతపండు, ఇది వేసేసుకుందామండి దీనిలో. చింతపండు చక్కగా నానిపోయింది చూసారా, ఇది వేసేసుకుందాం. ఇప్పుడు అంతా మెత్తగా నలిగిద్దండి. ఇట్లా నలగొట్టుకుంటే మనం చింతపండు చక్కగా కలిసిపోయి
ఓకేనండి, చూసారా, ఇది ఈ విధంగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఒక పక్కకు అనుకుని కొంచెం అలాగా దీంట్లో ఒక ఆనియన్స్ వేస్తున్నానండి. ఇదిగో ఆనియన్స్ వేసి నలగొట్టుకుందాం. ఇక ఇది కూడా మెత్తగా నలగకూడదండి, కచ్చపచ్చగా దంచుకుంటే చక్క ముక్కలు తగులుతూ ఉంటాయి. ఆనియన్స్ ముక్కలు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇదిగో ఇలా పీసులు కచ్చపచ్చగా ఉండేలాగా ఇలా దంచుకోవాలి ఆనియన్స్ని. నెక్స్ట్ ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర వేసేసుకుందాం. కొంచెం కళ్ళుప్పు వేసాను, కొంచెం తగ్గింది. ఇప్పుడు ఉల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాము. ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి చిన్నుల్లిపాయ రెబ్బలు. నేనైతే ఎక్కువగానే వేసుకుంటాను, ప్రతి దానిలో చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా వేసుకుంటాను నేను చిన్నుల్లిపాయని. ఎంత తింటే అంత మంచిది కదా ఎల్లిపాయ, అందుకని ఎక్కువగానే వేస్తాను కూరల తాలింపులో కూడా బాగా. ఓకేనండి, చిన్నుల్లిపాయలు కూడా నలిగిపోయినాయి. అవి కూడా మెత్తగా పేస్ట్ లాగా కాకుండా అలా చాలు. ఇప్పుడు చట్నీ అంతా కలిపేసుకుందాం. ఇక అలా నూరేసుకుంటే మొత్తంగా కలిసిపోద్ది. ఇక ఇప్పుడైతే పచ్చడి కన్నా ఉల్లిపాయలు ఎక్కువ కానొస్తున్నాయి కదా, అసలు అలా నందుకుని తింటా ఉంటే అది వేసుకుని వేడి అన్నంలో అబ్బబ్బా ఎంత టేస్టీగా ఉంటుందని చెప్పలేనండి. ఇంకా ఇప్పుడు కొంచెం మనం చింతపండు పులుసు వాటర్ ఉంది కదా, అవి కొంచెం వేసుకుందామండి. టైట్గా లేకుండా మంచిగా ఉంటుంది తినటానికి, మనకి కలుపుకోవటానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు అలా వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంది కదా చాలా. ఇప్పుడు ఓకేనండి, ఇంతేనండి. ఇంకా ఇది అయిపోయింది. ఇక మనం చట్నీ తీసేసుకుందాము. శుభ్రంగా తుడిచేసి దీంట్లోకి వేసేసుకుందాం. ఇంకా ఓకేనండి, ఇంకింతే. దీంట్లో పోపు దినుసులు వేసుకుందాం మనం వెళ్ళిపోయి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. మా బుజ్జి కళాయి ఉందండి, ఇది పెట్టేసేస్తున్నాను నేను. కొంచెం వేడెక్కనిద్దాం. సరే, ఓకేనండి, కళాయి వేడెక్కిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. వెంటనే కొంచెం పచ్చిపప్పు, మినప్పప్పు అవి కొంచెం వేడెక్కనిద్దాము. ఓకేనండి, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అవనిద్దాము. అవి ఫ్రై అయిపోయినాయండి. చిన్నుల్లిపాయ రెబ్బలు 4. ఇందాక చట్నీలో వేసాం కదా, ఎక్కువగా అవసరం లేదు ఇప్పుడు. అవి ఇవి మరీ వారవుతాయి, అందుకని కొంచెం వేసాను. ఇవి ఫ్రై అయినాక ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇక కొంచెం చిమ్ములో పెట్టేసి కరివేపాకు వేసానండి. ఓకే, అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకేనండి, చట్నీ అయిపోయింది కదా, దీంట్లో పోసేసుకుందాం ఇప్పుడు చట్నీలో. సరే, చాలా మంచిగా గుమ్మగుమ్మలాడే చింతపండు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇక వేడి వేడి అన్నంలో తింటూ ఉంటుందండి, అస్సలు మజాగా ఉంటుంది చట్నీ. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. దీనిలో నెయ్యి వేసుకుని కనుక వేడి వేడి అన్నంలో తింటుంటే మటన్, చికెన్లో పీసు అన్నీ ఏవి పనికిరావండి దీని దెబ్బకి, అంతా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఓకేనండి, బాయ్.